హాయ్ అండి, ఈరోజు నేను పాలు ఆనపకాయ కర్రీ ఎలా వండాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న ఆనపకాయ అయితే తీసుకుని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు అయితే ఒక కడాయి అయితే తీసుకోవాలన్నమాట. ఈ కడాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా సిరిగిల్లా చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట అండి. మనకి ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆనపకాయ కాస్త ఉడుకుతుంది అనమాట అండి. అప్పటి వరకు ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు కప్పు పాలు అయితే వేసుకోవాలన్నమాట.
ఈ విధంగా పాలు పోసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట అండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసారు కదా, మనకి పాలు అనేవి ఆనపకాయలోకి బాగా ఇంకిపోయినాయి కదండి. ఈ విధంగా ఇంకిపోయేటంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్మాష్ చేసుకున్నారంటే మనకి రైస్లోకి చాలా బాగా కలుస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి అయ్యేటంత వరకు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు వేరొక కడాయి అయితే తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు వచ్చేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అనమాట అండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా దోరగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత పసుపు వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. సరే.